నమస్కారము. Class number twenty one, phrasal verbs. What is a phrasal verb? A verb that associate with some other prepositions and give different meanings. అంటే ఒక క్రియ వేరువేరు ప్రపోజిషన్స్తో చేరి వేరు వేరు అర్థాలను ఇస్తుంది. వీటిని Phrasal Verb అని అంటారు. ఇక్కడ ఉదాహరణగా బ్రేక్ తీసుకుంటాం. బ్రేక్ అనేది ఒక verb. Break is a verb. Break down, break with, break into, break off. They are the different phrases. They give different meanings even though the verb is same. అంటే క్రియ ఒకటిగా ఉన్నప్పటికీ వేరువేరు ప్రపోజిషన్స్ వల్ల వేరువేరు అర్థాలు వస్తున్నాయి. వీటిని Phrasal Verb అంటారు. Phrasal వెర్బ్ను ఉపయోగించడం ఒక స్కిల్. వీటిని బాగా ఉపయోగించగలిగితే మన స్పోకెన్ english చాలా వండర్ఫుల్గా ఉంటుంది. చూడండి, బ్రేక్ అనేటువంటి వెర్బ్కి డౌన్, విత్, ఇంటూ, ఆఫ్ ఈ వేరు వేరు ప్రపోజిషన్స్ ఇక్కడ చేరాయి. వాటి యొక్క అర్థాలు బాగా మారిపోయాయి. చూడండి ఇక్కడ, the bus broke down before we reach our home town. The bus broke down before we reach our home town. మా సొంత ఊరు చేరుకునే లోపలే బస్సు ఆగిపోయింది. బ్రేక్ డౌన్ ప్రజెంట్ టెన్స్, దానికి past tense break, broke, broken కాబట్టి బ్రోక్ డౌన్ పాస్ట్ టెన్స్, ఆగిపోయింది. దీని అర్థం ఏంటి? Stop due to mechanical fault. Mechanical fault వల్ల ఆగిపోతే బ్రేక్ డౌన్ అయింది అంటాం. అంటే ఆగిపోవడం ఏదైతే నేను. కాబట్టి బ్రేక్ అనేటువంటి వెర్బ్కి డౌన్ అనే పదం చేర్చడం వల్ల మెకానికల్ ఎర్రర్తో ఆగిపోయింది అని చెప్పబడింది. రెండు, I gave him no cause to break with me. Break with అంటే తగాదా, గొడవ. ఎలాంటి కారణం లేదు మా మధ్య తగాదాకి, కానీ తగాదా పడింది అని చెప్పదలుచుకున్న వాక్యం. బ్రేక్ విత్ అంటే తగాదా పట్టము, గొడవ, క్వారల్. మూడు, the thieves broke into the house అంటే దొంగలు దౌర్జన్యంగా లోపలికి చొరబడ్డారు, పగలగొట్టుకొని చొరబడ్డారు. బ్రేక్ అనే వెర్బ్కి డౌన్ అని చేర్చడం వల్ల దౌర్జన్యము, బ్రోక్ డౌన్. నాలుగోది, he broke off his speech and collapsed.
బ్రేక్ ఆఫ్ ఉన్నట్టుండి ఆపేయడం, సడన్ స్టాపింగ్. అతను స్పీచ్ ఆపేసి మధ్యలో కొలాప్స్ అయ్యాడు అని చెప్పదలుచుకున్న అర్థం. కాబట్టి ఈ విధంగా బ్రేక్ అనే వెర్బుతో వేరువేరు prepositions down, with, into, off చేర్చి మనము వేరువేరు అర్థాలు వచ్చేటట్టుగా ఆ పదాన్ని వినియోగించాము. Next phrasal verb back up, back with. ఈ బ్యాక్ అనే వెర్బ్తో అప్, విత్ అనే ప్రపోజిషన్ చేర్చడం వల్ల వేర్వేరు అర్థాలు మనం పొందగలము. బ్యాకప్ అనే క్రియకు బ్యాక్ అనే క్రియకు అప్, విత్ అనే ప్రపోజిషన్ చేర్చడం ద్వారా వేరువేరు అర్థాలు వస్తాయి లేదా వేరువేరు అర్థాలను పొందగలము. బ్యాకప్ అంటే సపోర్ట్, జనరల్గా కూడా చాలా ఎక్కువ వాడుతూనే ఉంటాము. ముఖ్యంగా సిస్టమ్ లేదా కంప్యూటర్ ఉపయోగించేటప్పుడు బ్యాకప్ లేదు అంటుంటాం. బ్యాకప్ అంటే దానికి సపోర్ట్ అని అర్థం. The system has no much backup because U P S is old. U P S పాతదైనందువల్ల మంచి సపోర్ట్ లేదు. బ్యాకప్ మీన్స్ సపోర్ట్. అంటే బ్యాక్ అనే వెర్బ్కి అప్ అనే ప్రపోజిషన్ చేరిస్తే బ్యాకప్ అయింది. బ్యాకప్ అంటే సపోర్ట్. మనం కూడా అంటుంటాం వాడికి మంచి బ్యాకప్ ఉందిరా అంటే మంచి బ్యాక్గ్రౌండ్ ఉంది అనే అర్థంతో వాడాం మనం. బ్యాక్అవుట్, విత్డ్రా అంటే ఉపసంహరించుకోవడం. విత్డ్రా ఫ్రమ్ అగ్రిమెంట్, ఒప్పందం నుంచి వైదొలిగిపోవడం లేదా ఒప్పందాన్ని తప్పి వ్యవహరించడం అనే అర్థంతో వాడతాం. Back out, the partner backed out of the deal. Backed out of the deal అంటే ఒప్పందం నుంచి వెనుకకు వెళ్ళిపోయాడు లేదా విరమించుకున్నాడు, ఒప్పందం నుంచి తప్పించుకున్నాడు, ఒప్పందాన్ని మీరాడు, ఏ అర్థంతో అయినా కూడా వాడచ్చు. కాబట్టి బ్యాక్ అనే వెర్బుకు అప్, విత్ అనే ప్రపోజిషన్స్ని వాడి మనం వేరు వేరు అర్థాలు పొందాం. మరొక ప్రపోజిషన్ చూద్దాం చూడండి. Bring up, bring out, bring about. Bring అనే వెర్బ్ అందరికీ తెలిసిందే. ఈ ప్రపోజిషన్స్ అప్, అవుట్, అబౌట్ చేర్చడం ద్వారా దాని అర్థాలు ఎట్లా మారాయి చూడండి. The mother brought up her children very well. Brought up అంటే పెంచి పోషించడం. The mother brought up her children very well. తన పిల్లల్ని బాగా పెంచి పెద్ద చేసింది. రియర్ పెంచి పెంచి పోషించడం, పెంచి పెద్ద చేయడం. బ్రింగప్ అంటే ముఖ్యంగా ఎదిగేటట్లు చేయడం అనే అర్థం. Number two, the college brought out a magazine. Brought out అంటే బ్రింగ్ ఇన్ టు లైట్, వెలుగులోకి తేవడము, ప్రచురించడము, బహిర్గతపరచడము అనే అర్థంతో బ్రాట్ అవుట్ అనేటువంటి లేదా బ్రింగ్ అవుట్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాం. బ్రింగ్ అనేటువంటి వెర్బ్కి అవుట్ అని చేరుస్తాం. ఇప్పుడు పాస్ట్ టెన్స్ బ్రాట్ అవుట్ అయింది. Next, his ignorance brought about his ruin. Ruin అంటే పతనం, ఇగ్నోరెన్స్ అంటే వాడి అమాయకత్వం, తెలియనితనం. బ్రాట్ అబౌట్ కారణమైంది, వాడి యొక్క అమాయకత్వమే వాడి పతనానికి కారణమైంది అనే విధంగా మనము అర్థాల్ని ఈ బ్రింగ్ అనేటువంటి వెర్బ్ ద్వారా అప్, అవుట్, అబౌట్ లాంటి ప్రపోజిషన్స్ చేర్చడం వల్ల వేరు వేరు అర్థాల్ని పొందాము. ఇది ఫ్రేజల్ ప్రపోజిషన్ యొక్క ముఖ్యమైన అవసరం ఇది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళకు కూడా గ్రామర్ నేర్చుకునే అవకాశం మీ ద్వారా కల్పించండి. Thank you.